హలో అండి, అందరికీ శుభ సాయంత్రం. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీరందరు ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుడు అయితే అస్సలకే మర్చిపోవద్దు. అన్నట్టు అందరూ గరం గరం చాయ్ తాగిర్రా? నేనైతే ఇప్పుడే చాయ్ తాగినా. మీకు ఒక అందమైన ప్రపంచాన్ని చూపిద్దామని సాయంత్రం పూట అయితే లైవ్ స్టార్ట్ చేసిన. సాయంత్రం పూట మంచి వాతావరణం చూసినప్పుడు మనసు చాలా ఆనందంగా ఉంటుంది కదా. చూద్దాం. ఆఖరికి గుట్ట మీద కూడా కూర్చోడానికి ఒక బెంచ్ వేసిర్రు. హలో అండి, నమస్తే అందరికీ. గుడ్ ఆఫ్ సారీ అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో అయితే జాయిన్ అవ్వండి, మాట్లాడుకుందాం. నేను మాట్లాడే మాటలు నీకు వినబడుతున్నాయి అంతకు? సాయంత్రం పూట కూడా పొగ మంచు చూసిర్రా ఎట్లా పడుతుందో? అక్కడ తెల్లగా కనబడేది అంతా పొగ మంచే. సాయంత్రమే కాదు, ప్రొద్దున కూడా ఎనిమిదిన్నర తొమ్మిది గంటల దాకా ఇదే పొగ మంచు. అందుకే చలి విపరీతంగా ఉంది.
ఎవరో లైక్ అయితే ఇచ్చిర్రు, ప్లీజ్ అండి కామెంట్ అయితే చేయర్రి. ఈ వాతావరణం చూసిర్రా పొగ మంచు ఎట్లా పడుతుందో సాయంత్రం కూడా. జై శ్రీరామ్, శుభ సాయంత్రం అన్న. నమస్తే సినన్న గారు, నమస్తే. గుడ్ గుడ్ ఈవినింగ్ అన్న, మంచిగున్నావా అన్న? చూసినావా అన్న సాయంత్రం పూట కూడా చూసినావా పొగ మంచు ఎట్లా పడుతుందో? విపరీతమైన చలి అయితే పెడుతుంది అన్న. పొద్దున కూడా ఎనిమిది తొమ్మిది గంటల దాకా ఈ పొగ మంచు అయితే పోతలేదు. లైక్ ఓకే బ్రదర్ అంటుండు. ధన్యవాదాలు సీనన్న, thank you అన్న. చాయ్ తాగినావా అనే సీనన్న, అంత మంచిదేనా? సూపర్ అంటుండు సీనన్న. కదా అన్న, అదంతా పొగ మంచే అన్న. అగో ఆ తెల్లగంతా పొగ మంచే. ఇంకా జర నీట్గా కనబడుతుంది కానీ ఈ పొగ మంచు కారణంగా మనకు సరిగా వ్యూ కూడా రావట్లేదు. నేను ఇప్పుడు బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే గుట్ట మీద ఉన్నా, నేను గుట్ట పైన ఉన్నా, అది కింద. సాయంత్రం పూట జర మంచిగా ఉంటుంది కదా, బెజ్జంకి వచ్చిన ఈ వాతావరణం మీకు చూపిద్దామని లైవ్ అయితే పెట్టిన. అవును బ్రదర్ అంటుండు సీనన్న. అన్న మీది కూడా సేమ్ ఇదే ప్రాబ్లం అంటే చలి ఇట్నే పెడుతుందా, పొగ మంచు పడుతుందా అన్న బాగానే? రోజు సాయంత్రం ఇక్కడ కూర్చుంటే మాత్రం మనసు మస్తు నిమ్మలం ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఊరు చూసుకుంటా, ఈ పక్క పంటి ఓం లక్ష్మీ నరసింహాయ నమః అనే మంత్రం వినుకుంటా కూర్చుంటే ఏమన్నా అనిపిస్తుందా? గుట్ట చుట్టుముట్టు మొత్తం చూపిస్తా చూడుర్రి ఒకసారి. హలో అండి, అందరికీ శుభ సాయంత్రం. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? ఇగో చూసిర్రా పొగ మంచు, సాయంత్రం ఐదైందా పొగ మంచు ఎట్లా పడుతుందో చూడుర్రి. ప్రొద్దున కూడా ఇదే పొగ మంచు, బాగా చలి అయితే పెడుతుంది. ఇట్లా చలి ఎప్పుడూ పెట్టలే. ఇంకొక నాలుగు రోజులు అయితే సంక్రాంతి పండుగ అయిపోతుంది, తర్వాత చలి అయితే పోతుంది. అప్పటిదాకా అయితే ఈ చలిని భరించక తప్పదు ఇక. ఒకసారి ఈ అందమైన వాతావరణాన్ని చూడుర్రి, మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో రాయిర్రి. ఫోటోల కోసం రోజు సాయంత్రం కాగానే గుట్టెక్కి అగో చూసినావా, వాళ్ళ పిచ్చి వాళ్ళకి ఆనందం అంటాం కదన్న, అట్లుంది. పొగ మంచు చాలా ఉంది బ్రదర్ మాకు దగ్గర కూడా. ఓ రాజు అన్న నమస్తే, మానస్ అన్న మంచిగున్నావానే, శుభ సాయంత్రం అన్న. అన్న ఒక్కసారి ఈ వాతావరణం చూడన్న ఎంత బాగుందో. నేతన్న హాయ్ అంటుండు మన మానస్ అన్న.
లైక్ డన్ రాజు అంటుండు, ధన్యవాదములు మానసన్న. ఒకసారి అయితే ఈ వాతావరణాన్ని చూసన్న, ఎంత మంచిగా ఉందో కదా, నాకైతే మస్తు అనిపిస్తుంది. అన్నట్టు నేను గరం కోట్ కూడా వేసుకొని వచ్చిన, ఎందుకంటే ముందు జాగ్రత్త, చలి పెడుతుంది అన్న. ఇక ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటారు కదా, నేనేమో ఈ వాతావరణం చూపిద్దాం లైవ్ పెట్టినా, వాళ్ళేమో పిచ్చి పిచ్చి ఎగురుకుంటా వీడియోలు తీసుకుంటారు. మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బెజ్జంకి గుట్ట మీద ఉన్నాం అన్నట్టు. ఇంకా పైకి వెళ్ళి చూస్తే మంచిగా కనబడుతుంది. ఏ ఊరు అది? బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్న, బెజ్జంకి ఇది. జై శ్రీరామ్, శుభ సాయంత్రం మానస్ బ్రదర్ అంటుండు మన నేత అన్న, బెజ్జంకి అన్న. ఇప్పుడు ఫిబ్రవరి ఏప్రిల్లో ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి తా నరసింహస్వామి వారి. కొంచెం అటు అక్కడికి ముంగడికి పోతే గుడి ఉంటుంది, అక్కడ కూడా తీసుకుపోతాం మిమ్మల్ని. దయచేసి రైల్లో ఉండొద్దు, కొత్త వాళ్ళు మా లైవ్లో ఉంటే ఖచ్చితంగా హాయ్ అని అయితే కామెంట్ చేయర్రి. మీకు ఒక మంచి వాతావరణాన్ని చూపిద్దామని ఈ గుట్ట మీదకి అయితే వచ్చిన. చాలా సంతోషం అన్న, నేతన్న అంటుండు మన మానస్ అన్న. దయచేసి ఎవరు రైట్లో ఉండొద్దు, కొత్త వాళ్ళైతే హాయ్ అని అయితే కామెంట్ చేయర్రి. ఇప్పటిదాకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయర్రి. చూసినా అన్న, అది టెంపుల్, అది నరసింహస్వామి టెంపుల్. అక్కడి నుంచి పైకి రావాలి, కనిపించిందా? అక్కడికి వెళ్ళి పైకి. జై శ్రీ లక్ష్మీనరసింహస్వామి అంటుండు మన నేతన్న. అవునన్నా, ఇంకో రెండు నెలలు అయితే స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. చుట్టుముట్టు పచ్చని పొలాలు, చెట్లు, ఊరు, ఏమన్నా అనిపిస్తుంది ఈడుంటే. అగో నరసింహస్వామి దండం పెట్టుకోర్రి. హలో అండి, అందరికీ శుభ సాయంత్రం. ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా, మీరందరూ ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయర్రి. ఇక ఇప్పటిదాకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవ్వాలన్నా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయర్రి.
ఇది బెజ్జంకి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. ఇక ఈ చుట్టుముట్టు అన్ని పచ్చని పొలాలు, ఊరు మస్తు అనిపిస్తుంది. ఇది ధ్వజస్తంభం కొత్తగా స్టార్టింగ్లో. హైడ్లో ఉండొద్దు, కామెంట్ అయితే చేయర్రి. హలో అండి, అందరికీ శుభ సాయంత్రం. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే రాయర్రి. ఒకసారి ఈ లొకేషన్ చూసి మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో రాయర్రి.
ఎవరో లైక్ ఇచ్చిర్రు, దయచేసి కామెంట్ కూడా చేయర్రి. హా. కొత్త కొత్తగా కట్టడాలు అయితే నిర్మిస్తుర్రు గుడి మీద. అంటే ఇంతకుముందు ఉన్నట్టు కాకుండా ఆ, ఏ చిన్న ఆ, దేవుని విగ్రహం ఉన్నా ఆ విగ్రహాన్ని అలాగే వదిలేయకుండా అక్కడ చిన్నగా గుడిలాగా కట్టి ఆ దేవుని కూడా నిత్య కైంకర్యాలు చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తుర్రు. మీకు కూడా చూపిస్తా, చూద్దాం ఇక. ఆ, సరే అండి, ఇంతసేపు లైవ్లో నాకు సపోర్ట్ చేసిన మీ అందరికైతే పేరు పేరు ధన్యవాదాలు. మళ్ళీ రేపటి లైవ్లో మనం అందరం కలుసుకుందాం. ఉంటాన్నా, నమస్తే, జై శ్రీరామ్.